పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం. తెలుగులో మూడవ పాఠం వీర తెలంగాణ ఇరవై ఒకటవ కృత్యం, అంటే ఇది మనకు ఒకటవ కృత్యం. అవగాహన ప్రతిస్పందన ఒకటవ బిట్టులో కింది పేరాను చదవండి. ఇచ్చిన ప్రశ్నలకు సరియైన జవాబులను రాయండి. తెలంగాణ వీరుల పురిటిగడ్డ. ఎందరో యోధులు తెలంగాణ విముక్తి కోసం తుదిశ్వాస వరకు పోరాడారు. ఈ పేరాను పూర్తిగా చదవండి, అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్న తర్వాత కింద ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. మొదటి ఆ ప్రశ్న, పేరాలో తెలంగాణను రణక్షేత్రం అని ఎందుకన్నారు? పేరాలో తెలంగాణను రణక్షేత్రం అని ఎందుకన్నారు? విద్యార్థులు, ఈ ప్రశ్నలో మీకు అర్థం కాని పదం రణము అంటే యుద్ధము, క్షేత్రము అంటే భూమి. యుద్ధభూమి, తెలంగాణ ఒక యుద్ధభూమి అని ఎందుకన్నారు? బాగా చదవండి. రెండవ ఆ ప్రశ్న, పాఠం ఉద్దేశ్యం ఏమిటి? పాఠం ఉద్దేశం ఏమిటి? వీర తెలంగాణ పాఠం యొక్క ఉద్దేశం ఏమిటి? మీకు అనిపించింది రాయండి. చదివారు కదా ఉద్దేశాన్ని. ఈ ప్రశ్న, ధిక్కార స్వరం వినిపించడం అంటే మీకేమర్థమైందో రాయండి. ధిక్కార స్వరం వినిపించడం అంటే మీకేమర్థమైందో రాయండి. ధిక్కరించడం అంటే మనకు నచ్చనిది నచ్చనట్టుగా, ఇది మాకు నచ్చలేదు అని చెప్పడం, అన్నిటికీ తలూపడం కాదు. స్వరం అంటే గొంతు, మన మాటను వినిపించడం అన్నమాట. వాళ్ళు వేసినటువంటి ఆజ్ఞను పాటించకపోవడం, వాళ్ళకి ఎదురు చెప్పడం. మరి ధిక్కార స్వరం వినిపించడం అంటే ఏమిటి అనే విషయాన్ని మీకేమర్థమైందో అది ఇక్కడ జవాబుగా రాయండి. రెండవ ఈలో దాశరథి కృష్ణమాచార్య ప్రత్యేకత తెలుపండి. మన వీర తెలంగాణ పాఠం యొక్క కవి కదా దాశరథి కృష్ణమాచార్య, ఆయన యొక్క ప్రత్యేకత మీరు ఏమనుకుంటున్నారో ఆ విషయాన్ని ఇక్కడ రాయండి. తర్వాత రెండవ బిట్టు స్వీయ రచన. అందులో మొదటగా కింది ప్రశ్నలకు ఐదేసి వాక్యాల్లో జవాబులను రాయండి.
మొదటి ఆ దాశరథి కృష్ణమాచార్య గూర్చి రాయండి. దాశరథి వారి గురించి కవిపరిచయం ఉంది కదా, దాన్ని బాగా చదవండి, అర్థం చేసుకోండి. మీరు అర్థం చేసుకున్న తర్వాత మీరు సొంత మాటల్లో ఇక్కడ జవాబును రాయండి. ఈ ప్రశ్నకు జవాబుగా రాయండి. ఇది మొదటి కృత్యపత్రం.